ఈ 3-4 మంత్స్లో ఎవ్వరు కాల్ చేయలేరు నాకు, నేను దూరంగా ఉన్నా అని చెప్పేసి ఒక మాట అంటారు. కానీ నేను పోయినప్పుడు కూడా అదే బాండింగ్ ఉండాలి కదా.
అవును భయ్, నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయినావు.
నేను వెళ్ళిపోతే నువ్వేం చేస్తున్నావు? మజాకులు అవుతున్నాయి అంటున్నా.
ఏ దాన్ని విలుర్రి, దాన్ని విలురు, అక్కని విలుర్రి, నా మొడ్డలో ఓలరానిచ్చిర్రు ఇంటాకు తాగినాక.
మౌనికక్క, నేను నీకంటే ఎంత ఇష్టం, ఎంత ఇష్టం.
మన ఇష్టం.
వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా అంటే సరే నేను తప్పు చేసి అవన్నీ విని వెళ్ళిపోయినా, మీరు కాల్ చేస్తే అయిపోయేది కదా.
నాకన్నా ఎక్కువ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు కాల్ చేయలేమని నువ్వు అంటున్నావు. సనా బర్త్డే అప్పుడు సనా కాల్ చేస్తే నేను రాను అని కట్ చేస్తే లిటరల్లీ సనా ఏడ్చింది. నేను సనా కూడా తిట్టుకుంటాం, సిగ్గులేదా మోనికక్క అట్లా ఇట్లా అంటే. మళ్ళీ పొద్దున ఏ వీడియో ఉన్నా సరే మేము ఇద్దరం ఒకటే అవుతాం. అది మా ఇద్దరు రిలేషన్షిప్.
My friend తడి కన్నులని
నువ్వు మాత్రం వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు దెంగేసి
ఇది మంచి అని అది చెడ్డదని తూకాలు వెయ్యగలవారెవరు?
రిషన్న అనే పర్సన్కి సొంత అన్నలాగా చూసుకుంటారు ఆ పిల్ల. బయట ఈ పిల్ల కూడా చెప్పేటోళ్ళు 100 చెప్తారు. మనం చెప్పినోడు గొప్పోడే నా దృష్టిలో, పోయేటోడే తప్పు. తప్పు అంటే తప్పు. మనం మన కోసం బయట వాళ్ళు ఏదో థింక్ చేస్తారు అంటే మనం వాళ్ళకన్నా కొంచెం బెటర్గా ఉన్నాం అనుకోండి.
Hi hello guys, welcome back to the channel.
GULLY PORI.
ఆగుతావా? మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే తాగి నాకు రెండు రెండు సార్లు చెప్పడం అలవాటు.
Come on, boys.
So
ఇంకో బాటిల్ కూడా తెచ్చుకున్నావు కదనే,
గట్టిగా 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 మాట్లాడేది,
ఇంకో బాటిల్ కూడా తెచ్చుకున్నావు కదనే.
అది ఆల్రెడీ తాగేసిన. సో
ఎర్రిపోక ఎన్ని తాగుతావే, సస్తావా ఏంది నువ్వు? నాకు అర్థం కాదు.
పట్టుకోవే, ఎందుకు నువ్వు?
నేను పట్టుకోనే, నాకు తెలియదు.
ఏ నువ్వు అంతకన్నా దాగి మళ్ళెందుకు తెప్పించుకున్నావు నాతోటి?
నేను మూడ్ ఆఫ్లో ఉన్నా, నీకు అర్థమైతలేదు. సారీ, మీకు అర్థమైతలేదు.
సరే సరే పద పోదాము.
ఏం మాట్లాడుతుందో కూడా దీనికే అర్థమవుతలేదు.
ఆగుతావా?
మళ్ళా చూడు.
ఆగుతావా? ఆగు ఆగు, ఫస్ట్ ఆగు. అయితే ఇదంతా యాక్టింగ్ యాక్చువల్లీ. అయితే ఏం చేయాలనుకుంటున్నా అంటే, సో ఈ సనా ఉంది కదా, సనాని ఏమన్నా అంటే సారీ ఏమనొద్దు కదా, యాక్చువల్గా నా ఫ్రెండ్ ఏమన్నా పడుతుంది. ఈ 3-4 మంత్స్లో ఎవ్వరు కాల్ చేయలేరు నాకు, నేను దూరంగా ఉన్నా అని చెప్పేసి ఒక మాట అంటారు. కానీ తాగానంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు, మౌనికకి ఎట్లా వేసుకుంటుందో ఫస్ట్ తెలుసు కదా. సో నేను తాగేసి వచ్చిన అన్నట్టు ఫుల్ యాక్టింగ్ చేస్తాను. వీళ్ళు ఎందుకు కాల్ చేయలేదు, నేను కాల్ చేసి నేను వస్తాను, కాల్ కాదు నేను వస్తేనే ఎంట్రీ ఇప్పించుకున్నారు. అప్పటిదాకు ఇక సాయిగాడు ఎంత మంచిగా ఉండేటోళ్ళు, సనా ఎంత మంచిగా, నేను తినకపోయే వీళ్ళందరికీ బోనిక్స్ గుర్తొస్తలేవా? నేను ఇప్పుడు ఒయ్యి చూడు ఆడుకుంటా అంటే ఆడుకుంటారు. అది
సరే ఇది పట్టుకో, నాకేం తింటున్నావు?
నాకు భయం అవుతుందిరా నాన్న. ఏ నన్ను బుక్ చేస్తే తన్నులు తింటావు చెప్తున్నాను నేను.
Acting, over acting.
కావాలని డోర్ పెట్టి చూడు ఎట్లా కొడుతుంది.
ఏంది డోర్ కొడతావు ఊకే వచ్చి? ఏ నువ్వేంది దాంతో బీరు పట్టుకొని తిరుగుతున్నావు?
ఏమో ఊకే బీర్ బీర్ అంటుంది. నాకు తింటుంది పట్టు, నాకు.
కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే బొమ్మన్నది.
ముందటికొచ్చేయండి, అందరు ముందటికొచ్చి మాట్లాడండి.
సరే నేను మాట్లాడుతున్నా కదా, మాట్లాడు, తాగొస్తావేందే?
ఇంకేడున్నారు?
ఏమైంది నీకు? ఏ నీ అమ్మ తెచ్చుకున్నామే డిమార్ట్ నుంచి పైసలు లేవంటే ఉంటాడు. అరే
ఏమైందంటే
ఏంది నువ్వు
తాగింది ఎక్కువైందా?
ఆగండి ఒక నిమిషం. ఏమైంది చెప్పు.
ఇది ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఇప్పుడు నువ్వు
అరే నువ్వు ఒక ఏమైంది చెప్పు, నేనే ఇప్పిస్తాను చెప్పు.
ఏంది సనా, ఏంది 2, 3 4 నెలలు అవుతుంది నేను బయటకు పోయి. ఎంత యాక్టింగ్ నేను యాక్టింగ్ అనుకోవాలా ఓవర్ యాక్టింగ్ అనుకోవాలా? నేను ఉన్న ప్రతిసారి నాకు గుద్దెనకాల తిరిగినావు.
అవును నువ్వు అప్పుడు ఉండే, అప్పుడు మన బాండింగ్ ఉండే ఉన్నా.
నేను పోయినప్పుడు కూడా అదే బాండింగ్ ఉండాలి కదా.
అవును పోయి నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయినావు.
నేను వెళ్ళిపోతే నువ్వేం చేస్తున్నావు? పక్కన సాయిగాడు లేడంటే ఎవరిని పట్టుకొని పడుకునేదానివి, ఎవరిని పట్టుకొని ఏడ్చేదానివి?
నిన్నే పట్టుకున్నాను, నిన్నే పట్టుకుని
నేను పోయినప్పుడు నీకు ఎందుకు గుర్తుకు రాలే?
గుర్తొచ్చినావు.
గుర్తొస్తే కాల్ చేయాలి, గుర్తొస్తే కాల్ చేయాలి.
నా మాట వింటావా? అవునే నేను మౌనికకు బాధపడ్డాం, అందరు బాధపడ్డ. నువ్వు ఇక్కడ మనుషులకు వాల్యూ లేకుండా వెళ్ళిపోతే మేమేం అనుకోలే, ఎవరో మాట వింటే నువ్వు తెంగేసినావు.
వాల్యూ ఉంది. ప్రతిసారి మీరు బయటకు వెళ్ళిన ప్రతిసారి నేను ఏడుస్తున్నా.
అవి ఏడ్చేటప్పుడు వచ్చి అక్క ఇట్లా తప్పు అయిపోయింది అక్క సారీ అక్క అంటే మేము మాట్లాడమా? మొన్న అంత డైరెక్ట్ వచ్చి మాట్లాడితే మాట్లాడలేమా?
అంత ఫ్రెండ్షిప్ ఉన్నదని నువ్వే కాల్ చేయాలి కదా.
నేనెందుకు చేయాలి? నువ్వు ఇష్టం లేదని ఏం అరే నాకు బీపీ.
ఎందుకు చేయాలంటే అంత ఓవర్ యాక్టింగ్, ఓవర్ యాక్టింగ్. వదిలేసి వదిలేసి
ఏ నువ్వు మాటలు ఎక్కువ మాట్లాడుతున్నావు తాగి గమ్మునుంటున్నానా?
మౌనికక్కేదమ్మా సాయిగా.
వస్తుంది.
అరే సాయి తాయి,
ఏంది?
అరే ఏంద్రా ఈ తాయి తమాషాలు దిగుతుంది.
ఏంది సాయి, ఏంది సాయి ఫస్ట్?
ఆడ పెట్టాలి, ఆడ పెట్టాలి.
అరే నా ఇష్టం రా, నీకెందుకు?
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
నీ ఇష్టం ఉన్నప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావు మరి?
అంటే ఫ్రెండ్షిప్ ఎండ్ అయిపోయింది.
అయిపోయింది ఎప్పుడు నీ ఇష్టం ఉన్నప్పుడే అయిపోయింది.
ఎట్లయిపోతుంది, ఎట్లయిపోతుంది రా?
అట్లా ఎట్లా అయిపోతుంది?
రాకి.
అంటే సనా నీ లైఫ్లోకి వచ్చేంత వరకు మనుషులను పట్టించుకుంటావు.
ఏయ్,
చెప్పు తీసుకొని కొడతా నేను
ఏయ్
అప్పటిప్పుడే పట్టించుకున్నా సరేనా?
రాకముందు.
ఓవర్ యాక్షన్ చేయొద్దు.
నాకు సేమ్ వస్తుంది.
ఏం వచ్చిన.
సనా నీ లైఫ్లోకి వచ్చేంత వరకే నేను అంటే ఫస్ట్ ఏ నన్ను మాట్లాడినే అయితే సన లైఫ్లోకి రాకడ ముందు మనం వీడియోస్ చేసేటోళ్ళం, మనం తిరిగేటోళ్ళం, ఏమున్నా నాకు చెప్పేటోడు. ఈ నుండి పోయినాక నువ్వెందుకు నాతో మాట్లాడలే?
సరే, లైఫ్లోకి వచ్చినాక కూడా నీకు అయ్యమ్మ, ఈ దీని సైడ్
అదంతా వదిలేసేయి.
తాగి మాట్లాడుతుందిరా, మాట్లాడు.
ఏనాలంది
టాటా స్టూడియోకి వచ్చినప్పుడు ఒక పిక్ అన్న దిగినావా?
మాట్లాడిచ్చినగా. టంగు స్లిప్ చేయ కరెక్ట్.
నీకు మజాకులు అవుతున్నాయా?
ఏ నువ్వు మజాక్ అక్కేదే, ఏ రాని అక్కేదే.
సాయి మనం ఎంత మంచిగా ఉండేటోళ్ళం, నువ్వు నాకు తినిపించేటోడివి, పిక్స్ దిగేటోళ్ళము, చేతు అని చెప్పేసి.
నీ ఫోటోలు లేవా?
నాకు ఫోటోలు వద్దురా కుక్క.
దీని ఎవరు రానిచ్చింది? డోర్ ఎవరు తీసింది?
నొప్పి అవుతుందా? మీరు లేనప్పుడు కూడా నాకు అట్లానే నొప్పి అయింది. అంటే మజాకులు అవుతున్నాయా మీకు? మజాకులు అవుతున్నాయా అంటున్నా.
ఏ దాన్ని విలురి, దాన్ని విలురు, అక్కని విలురి. నా మొడ్డలో ఎవరు రానిచ్చిర్రు ఇంటాకు తాగినాక?
సాయి టామ్ అండ్ జెర్రీ అని అంటుంటివి కదరా, ఎందుకు అయిపోతాయి?
అవి అయిపోయినాయి.
అంటే ఫేక్ ఫ్రెండ్షిపా?
నువ్వు ఎంటికలు ముక్కటే బాడు బాడు కొట్టేస్తా.
అంటే నీ వెనకాలకి ఇప్పుడు ఫ్యాన్స్ ఉన్నారా? అంటే నాకు ఫ్యాన్స్ లేరు వాళ్ళు.
ఏడుకోతుంది.
ఏంది అంటే మన బాండింగ్కి కూడా ఫ్యాన్స్ ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, నేను నేను ఉన్నారు.
వీడియో అవుతుందిరా,
మెన్షన్లు కూడా చేసిర్రు. నేను నీకు చెప్పినా కూడా ఫోన్ చేసి.
కళ్ళు తిరుగుతున్నాయి కొద్దిసేపు బాగా. నాకు నీతో మాట్లాడుతుంది.
ఇది ఏంది, ఇది ఏంది?
మౌనిక కానీ వీళ్ళు
కోర్టులో జడ్జి ఆర్డర్ వేసినట్టు వేస్తుంది నాకు. నీ అమ్మ ఫ్రెండ్ అనుకుంటున్నావు, లేకపోతే నీ కేసు నువ్వు నా కేసు హ్యాండిల్.
అరే నీకు సన రాకనా ముందు నేనే నీకు జడ్జిని.
ఈ అమ్మాయి మళ్ళీ వచ్చింది.
లే మస్తు అయిపోయింది తాగి.
అయిపోయింది, నేను పోతున్నాను.
ఏంది మస్తు అయిపోయింది?
ఏందే తాగి
ఏందిరా ఏంది?
వచ్చింది వచ్చింది వచ్చింది, మౌనికకు వచ్చింది. దా దా,
బట్టలు
నువ్వు తాగినావా తాగలేవా?
తాగలేను.
ఒప్పుకో ఒప్పుకో ఒప్పుకో.
పాపం సనా లవ్కి కారణం సనా అదే కదా.
గిచ్చ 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 గిచ్చ.
ఏ ఏం చెప్పు, మా బొడ్డలో మ్యాటర్ చెప్పు.
తమాషాలు చేస్తున్నావా? నువ్వు తమాషాలు చేస్తున్నావా?
తమాషా చేస్తున్నావా?
తాగొచ్చా?
నేను ముందర నన్ను కొడుతున్నాడు ఈడదాకా.
సరే పట్టుకో. ఎవరిది ఇది? దెంగి తాగుతుంది.
నేను ఎవడే రమ్మన్నా తాగి
సరే ఏమైంది చెప్పు సాము, చెప్పు.
నాకు అర్థం పడ్డది.
మౌనిక అక్క నేను నీకంటే ఎంత ఇష్టం, ఎంత ఇష్టం,
మన ఇష్టం, చాలా ఇష్టం.
ఎంత ఇష్టం?
నా తర్వాత అని చెప్పు, నా తర్వాత అని చెప్పు.
ఓన్ సిస్టర్స్ లాగా మీ ఇద్దరు.
ఇప్పుడు నేను తాగుతానంటే
మీ ఇద్దరికన్నా నాకు సాయిగాడు ఇష్టం.
సాయిగాడు పక్కకి వెళ్ళాడు, దుబాయ్ సాయిగాడు.
సాయిగాడు పేరు దుబాయ్ సాయిగాడు.
ఏందిరా?
చెప్పే నాటకాలు ఏమైంది చెప్పు.
మాట్లాడనిస్తలేదక్క.
కాదక్క, నా అంత ఇష్టం ఉన్నప్పుడు నువ్వు పోయినప్పుడు ఒక మాట చెప్పి రావానా?
నిన్న పెడితే ఏమన్నాడు?
రామనాలి రామనాలి.
ఇక్కడ దానికి తాగిపిస్తున్నావు, అలవాటు చేస్తున్నావు. మా తమ్ముడు
అరెరెరె చేయొద్దురా రాంగ్ యూసేజ్, చేయొద్దురా చేయొద్దురా రాంగ్ యూస్.
మరి ఎందుకు
కొట్టుడు కాదు, దాన్ని చంపు ఫస్ట్.
మా ఎందుకు తాగిపిస్తున్నావు? మా వాడిని ఎందుకు అతన్ని ఖరాబ్ చేసి తెంగుతున్నావు బూకు?
నాతో మాట్లాడు కదా.
చెప్పు.
ఇప్పుడు చూస్తే మీరే అది అయిపోయింది.
మీ బెస్ట్ ఫ్రెండ్స్ మీతో మాట్లాడాలి మీరిద్దరు.
నాకు ఫోన్లు చేయకన్నా ముందే దాంతో బాండింగ్ అయిపోయింది.
ఏ పోయే
అటు పెట్టాక
అయ్యో ఒకప్పుడు
స్టోరీస్
అటు పక్క
అన్నం తినకపోతే సనా అద్దా మా ఇద్దరం ఒకటే ప్లేట్.
ఇప్పుడు నువ్వు చెప్పమ్మా.
చెప్పు, చెప్పమ్మా బొమ్మ చెప్పు, చెప్తా చెప్పు.
ఒకప్పుడు ఈడ తినేటప్పుడు నాకు ఫీవర్ వచ్చి పక్కకు అంటుంటే ఎవరు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి అని అన్నా.
అవును, మరి నువ్వు ఎందుకు దెంగేసినావు?
ఆ హాస్టల్లో నన్ను ఎవరు పట్టించుకునేటోళ్ళు ఉన్నారు? నా హాస్టల్ ఎవరిని పట్టించుకునేటోళ్ళు
నువ్వు ఎర్రిపుకు దల్లా దెంగేసా నన్ను అంటావేంది పిచ్చి పువ్వా?
తాగిన సైడ్ మాట్లాడుతుంది మొట్ట నోరు తిరుగుతలే దానికి, దాంతో మీరు వద్దురు.
ఎవడే నోరు తిరగకుండా తాగమన్నది ఎవడు తాగిపించింది నీకు? అరే నువ్వు తాగిపిస్తావారా?
నేనేం దాపించినా అక్క, నువ్వు నన్ను అంటావు.
వాళ్ళ పర్మిషన్ తీసుకొని నేను తాగాల?
కాదు వీడియో పెట్టుకుని ఎందుకు కాదు వీడియో పెట్టుకునేందుకు వచ్చారు.
చెప్పు చెప్పు. వీడియో పెట్టుకునేందుకు వచ్చినావు?
నీకు నా బాధ అర్థమవుతుంది.
సరే బాధ చెప్తా అంటే రా. మరి ఎందుకంటే మీ చేతిలో పెడుతున్నావు?
ఏ
నరుకుతా నీ అవ్వ దాన్ని ఎలా పడుతున్నా అంటే.
ఏమన్నా మా స్టార్టింగ్ మా ఫ్రెండ్షిప్కి అంత వాల్యూ ఇస్తుండే నువ్వు
మళ్ళీ ఏం చెప్పు, మ్యాటర్ చెప్పు. ఈ ఎరుపుకు చేసినా కూడా నేను ఒప్పుకోనాడు మీద చేతిలో.
ఏం చేసావు?
దీన్ని దెంగాల చెప్పు.
తాగిందండి మేము మనకు
నాలుగు ఏం చేస్తావు?
ఏ
4 నెలలు అటు పోయినా దీన్ని ఎవరు పట్టించుకుంటుర్రు? అది ఇది
సనా పట్టించుకుంటా అన్నది.
అదా నాకు కాల్ చేయనప్పుడే పోయింది. కానీ అప్పుడు నన్ను హాస్టల్లో చూసుకునేటోళ్ళు ఎవరు లేరు.
అవును, మేము కూడా సనా కూడా ప్రతిసారి నువ్వైనా 1 మంత్ దాకా కూడా సనా రోజు కనీసం
ప్రతి సినిమాకి మీరు కలిసే పోతారు. నాకు ఈ మెడల్
ఇచ్చాను.
ఒక్కసారైనా ఆకలి అవుతే అయ్యో నేను మిస్ అవుతున్నా అంటున్నా పిల్ల.
నాకు బ్యాక్ పెయిన్ వస్తుందంటే జెండు బామ్ పెట్టి రుద్దిను.
అవును మరి నాకు కూడా చాలా గుర్తొస్తాయి ఆ సోఫాలో వండుకున్నప్పుడు, ఆ కూలర్ పెట్టుకున్నప్పుడు.
ఆకలి వేస్తుందంటే మధ్యరాత్రిలో ఆర్డర్ పెట్టి తినిపించు, కర్రీ వండి చెప్పే.
అవునే నువ్వు
ఇప్పుడు నాకు ఎవరున్నారు?
ఇప్పుడు నుంచి ఉన్నాం కదనే, మళ్ళీ ఎందుకు రాగలు
ఉన్నాగా
నాకు అవన్నీ గుర్తొస్తున్నాయి తాగితే.
తీస్తున్నావు? వాష్రూమ్ కడిగేదాన్ని కావే రోజు, అట్లనే గుర్తు చేసుకునేదాన్ని.
అవన్నీ తాగినప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి.
నువ్వు ఎవడు వెళ్ళమన్నాడు మాకు, నువ్వు వెళ్ళిపోయినా నెక్స్ట్ నాకన్నా ఎక్కువ.
వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా అంటే సరే నేను తప్పు చేసి అవన్నీ విని వెళ్ళిపోయినా, మీరు కాల్ చేస్తే అయిపోయేది కదా.
కానీ ఏం చెప్పాలి రా దీనికి ఆన్సర్?
నేను ఏం చెప్పాను, నేను దాంతో ఇప్పుడు తాగిన సోయిలో నేను ఏం మాట్లాడా.
నువ్వు
అబ్బో వచ్చిండు కాటన్ సీడ్.
సరే చెప్పు.
కాటన్ సీడ్ కాదు, కాటన్ ట్రీ నేను.
నాకు చెప్పు రాక, మీరెందుకు నన్ను కాల్ చేయలేదు, నన్ను ఎందుకు పిలిపించుకోరు?
అరే అక్క
సరే ఓకే,
నేను ఒకటి అడుగుతా చెప్పు.
ఆగు,
ఎందుకు చేయాలి ఫోన్?
ఎందుకు చేయొద్దు,
నువ్వు ఎవరితో
ఎందుకు చేయాలి? నువ్వు చేసినావా?
ఎందుకు చేయొద్దు, ఎందుకు
చెప్పు.
నువ్వు చేసినావా?
చేయొద్దు?
వెళ్ళిపోయినప్పుడు ఆ బాధ మాకు ఉంటుంది కదా.
నువ్వు చేసినావా? నువ్వు చేసినావా?
చేసిన మీ ఫోన్లో కలవాలి,
ఎప్పుడు
బర్త్డేకి పిలుస్తేనే నేను రానని చెప్పి కట్ చేసింది బాబుగా.
నేను రానని చెప్పినాను.
రానని చెప్పలేవా?
అవును సనా ఆ రోజు సనా లిటరల్ చాలా ఏడ్చింది.
రానని చెప్పలేవా?
చేయలే
చెప్పు తీసుకొని కొడతా.
సనా గుద్ద ఆ రోజు సనా ఏడ్చింది, నాతో ఏడ్చింది.
లోపు అంటారు, ఇడికి రావాలంటే కూడా
అవును అక్క ఆగు, మస్తు
వెళ్ళిపో మరి.
పర్మిషన్.
తాగొచ్చింది, నువ్వేం మాట్లాడు పో
తాగచ్చి తమాషాలు ఏందాక తాగకుండా రమ్మను.
ఏ నాకు ఎందుకు తాగలేదు అనిపిస్తుంది రా, ఈ బీర్ కథం కాలే, కథలు తెగుతుంది అనిపిస్తుంది.
నడు. లేదు మస్తు అయిపోయింది.
ముందే తాగొచ్చిందక్క.
నేను తాగి బయటకు ఒక బీర్ తీసుకుని వస్తే నేను తాగలే అనుకుంటా. మంచి స్టిఫ్ వస్తే.
సరే నువ్వు పట్టుకొని పోరా, దీంతో మాట్లాడతాం 2 నిమిషాలు. చెప్పు సనా.
నువ్వు చెప్పు ఇసుకొని కొడతా తాగుతూ.
నేను ఇలా తాగుతున్నా కన్నా.
చెప్పు.
పో.
ఏ బాధ కాదు, నువ్వు తాగినా తాగకుండా నీకు రెండు విషయాలు చెప్తాను, కరెక్ట్ పెట్టుకోరా. కెమెరా పట్టుకొచ్చినావు కదా, ఇటు చూడు. నువ్వు ఓవరాక్షన్ దెంగకు సనా. ఈ ముడ్డలో లవడాల ప్రేమలు నాకు వద్దు, కానీ ఒకసారి ఇటు చూడే, ఇటు చూడు. నువ్వు వెళ్ళిపోయినప్పుడు మేమందరం కూడా బాగా మిస్ అయినాం. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు కాల్ చేయలేమని నువ్వు అంటున్నావు. సనా బర్త్డే అప్పుడు ఈ సనా కాల్ చేస్తే నేను రాను అని కట్ చేస్తే లిటరల్లీ సనా ఏడ్చింది, నా బర్త్డేకి రానంటుంది అని ఫుల్ బాధపడ్డది ఆ పిల్ల. ఆ పిల్లకి ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? నీ ప్రతి ఒక్క స్టేటస్ మేము చూస్తున్నాం, నీ ప్రతి ఒక్క వీడియో మేము చూస్తున్నాం, ఎట్లా పోతుంది వ్యూస్ ఎట్లా
మేము కూడా చూస్తాం. ఈమె స్నాప్లో నేను చూసేదాన్ని,
మేము అని మేము ప్రతి ఒక్క టూర్కి మేము మనాలి పోయినా, గోవా పోయినా, నయనతార ఎక్కడెక్కడ ఏ ట్రిప్లో లేదో ప్రతి దాంట్లో మేము నయనతారని ఇది వస్తే బాగుంటుండే, కానీ ఇది ఇదే ఇదే ఇది చేతులారా చేసుకుంది, దానికే తెలిసి వస్తుంది, దానికే తెలిసి వస్తుంది, ఎవరు మనోళ్ళు కాదని దానికి తెలిసి వస్తుంది సనా నేను సర్ది పెట్టుకున్నాం.
ఇట్లా తిరుగుతారుగా.
మరి నన్ను వదిలి సనా ఎప్పుడు ఎటు వెళ్ళలేదు. నాకు సనాకి నీకు ఒకటి తెలుసా, నేను ఎందుకు అనాలి, నువ్వు ఈగో చంపుకొని నువ్వు దెంగేసి నువ్వు నా బాండింగ్
అదంతా సర్ది పెట్టుకునే సరే ఒక్కసారి నైనా అయిపోయింది ఏదో అయిపోయింది.
అయితే నాకు మౌనికకి ఎన్ని గొడవలైనా తెలుసా?
చీప తీసి దెంగేస్తే నాకెంత బాధ అనిపిస్తుంది. నువ్వు వెళ్ళిపోయేటప్పుడు నాకేమైనా చెప్పి వెళ్ళిపోయినావా? అరే మిమ్మల్ని సొంతలాగా చూసుకోవాలి, మీకు ఏదైనా అవసరం ఉంటే వేయాలి, మీ దగ్గర డబ్బులున్నా లేకుండా అన్నిటికీ పట్టించుకోవాలి మేము. నువ్వు మాత్రం వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు దెంగేసి
ఇది మంచి అని అది చెడ్డదని తూకాలు వెయ్యగలవారెవరు?
నాటకాలు మాట్లాడుకుంటా. ఫస్ట్ ఆ పిల్ల నీకోసం సఫర్ అయినప్పుడు నేను ఎవ్వరి గురించి ఆలోచించలే, సనా ఒక్కతే నాకు అనిపించింది అప్పుడు. ఎందుకంటే నువ్వు లేవు నాకు అవసరం టైంలో. నువ్వు సరే పోనీ వేరే వాళ్ళు చెప్పిర్రు నేను ఒప్పుకుంటా, కానీ నువ్వెందుకే గల్లీ పోలీసు వదిలేసి పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఓ నీకు ఛానల్ పెట్టింది గుద్ద బల్బు వచ్చింది కదా. ఫ్రెండ్షిప్లో వాల్యూలు ఉంటే ఎన్ని గొడవలైనా నేను సనా కూడా తిట్టుకుంటాం, సిగ్గులేదా మోనికక్క అట్లా ఇట్లా అంటాం.
వదిలే అక్క.
మళ్ళీ పొద్దున ఏ వీడియో ఉన్నా సరే మేము ఇద్దరం ఒకటే అవుతాం, అది మా ఇద్దరు రిలేషన్షిప్.
My friend, తడి కన్నులని.
నువ్వెందుకు మధ్యలో నేను పొమ్మని చెప్పినా? నిన్ను ఎప్పుడు నేను తక్కువ చేయలేను, నిన్ను ఎప్పుడు నేను ఇది చేయలేను. నువ్వు నీ చేతులారా చేసుకున్నావు, మమ్మల్ని డిస్టర్బ్ చేసినావు, మా ఇళ్ళని డిస్టర్బ్ చేసింది నువ్వు. ఎందుకు వీడియో పెట్టుకొని ఏం చెప్తావు పబ్లిక్కి చెప్పు? ఇప్పుడు ఏడిస్తే ఏమొస్తుంది? ఆ రోజు బర్త్డేకి ఆ పిల్లని అంత హర్ట్ చేసినావు, ఆ పిల్ల రాలేదు, మళ్ళీ సాయిగడ బర్త్డేకి పిల్లలు, లవడాల బర్త్డేకి పిల్లలు, నేను ఎందుకు పిలాలి?
బర్త్డే అని కాదక్క, గుర్తొస్తుంది అక్క ఫ్రెండ్షిప్ మన బాండింగ్ ఉన్నంత వరకు. ఇన్ కేస్ నాకు మౌనికకి ఎన్ని గొడవలైనా మేము 10 నిమిషాలు మాట్లాడుకుంటాం తెలుసా.
తాగడం మ్యాటర్ కదా, 100 తిట్టుకుంటాం. సాయిగాడికి చెప్తా ఎర్రిపుకు నాటకాలు తింటుంది సనా అంట, మళ్ళీ పొద్దున్నే సాయిగాడు దాని మీదకి వస్తే వాడిని తుక్కు తుక్కు వేస్తా, మగాడైనా సరే వాడి మీదకి చేతుల్లో పడతా.
దానికి నేను
నిన్నెప్పుడే తక్కువ చేసింది మేము? ఎప్పుడు నీతో జెన్యున్గానే ఉన్నాం.
బయటలో 100 మంది ఛాన్స్ తీసుకుంటారు, 100 చెప్తారు. ఎవరైనా సరే మనోళ్ళు అనుకోవాలి, చెప్పిన వాళ్ళని కూడా మనోళ్ళు అనుకోవాలి. ఎందుకు తెలుసా? చెప్పేటోడు కూడా ఒకడు ఉంటేనే కదా మన బాండింగ్ అనేది ఎట్లుంటుందో తెలుస్తుంది. చెప్పేటోళ్ళు లేకపోతే లైఫ్లో అసలు థ్రిల్లే ఉండదు. మన గురించి బయట ఎవరైనా మాట్లాడితేనే మనకి హ్యాపీ. ఎందుకంటే మనం మన గురించి మాట్లాడుతున్నారంటే మన కోసం వేరే వాళ్ళు ఆలోచిస్తారు. మనం మన కోసం బయట వాళ్ళు ఏదో థింక్ చేస్తారు అంటే మనం వాళ్ళకన్నా కొంచెం బెటర్గా ఉన్నాం అనుకోండి. ఎందుకు దాన్ని పగలాగా పెట్టుకొని పబ్లిక్ లాగా వీళ్ళతో వీళ్ళ తీసుకోవాలి చెప్తారు. నా దృష్టిలో చెప్పితే పోయేటోళ్ళు కానీ, చెప్పితే ఫ్రెండ్షిప్లు బ్యాడ్ చేసుకుంటోళ్ళు వాళ్ళంత దరిద్రం ఏది ఉండదు. ఎందుకంటే చెప్పినోడే గొప్ప నా దృష్టిలో. ఎందుకంటే చెప్పినోడు ఎన్ని చెప్పినా కూడా వీళ్ళు ఇక్కడ ఉంటారు చూసినా, అది వీళ్ళ బాండింగ్. ఇన్ని రోజులు కట్టుకున్న సామ్రాజ్యానికి అదొక పునాదిలాగా ఉంటుంది. ఎవడో చెప్తే వెళ్ళిపోతే వీళ్ళు నాకెందుకు చెప్పు. నేను నా విషయం చెప్తాను లిటరలీ గైస్, మీకు కూడా చెప్తాను, మీ లైఫ్లో కూడా చెప్తున్నా, ఈ వీడియో వచ్చే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా. ఇప్పుడు సనాది నాది సనాకు 100 చెప్తారు, ఎస్ఆర్ టీమ్ నుంచి అయినా సరే ఎవరైనా ఏదైనా చెప్తారు. ఈయనది రిషన్న, నా రిషన్నను వదిలిపెట్టి నేను ఎందుకు వెళ్ళాలి, నా మౌనికక్కను ఎందుకు వెళ్ళాలి? ముఖ్యంగా సాయి అనే పర్సన్ రిషన్న లేకపోతే బతకలేడు. రిషన్న సాయి అన్న ఒకటే. సాయి గారు లేకపోతే ఈ పిల్ల బయటకు ఎందుకు పోతుంది? రిషన్న అనే పర్సన్కి సొంత అన్నలాగా చూసుకుంటారు ఆ పిల్ల. బయట ఈ పిల్ల కూడా చెప్పేటోళ్ళు 100 చెప్తారు, మనం చెప్పినోడు గొప్పోడే నా దృష్టిలో, పోయేటోడే తప్పు. తప్పు అంటే తప్పు. ఇనే మాటలు రేపు ఈ రోజు కాకుండా రేపైనా జరుగుతూనే ఉంటుంది. ఇది ఒక వీడియో నిజంగానే మంచి పని చేసింది కెమెరా పెట్టి. ఇది ఒక మంచి మెసేజ్. వీళ్ళు ఏడుస్తున్నారు, నాకైతే కరెక్ట్ కాదు, కానీ బాండింగ్ ఇట్లనే ఉంటుంది. లైట్ తీసుకోరు. ఎందుకు ఇప్పుడు మొడ్డలో మొహాలు ఇద్దరి అంటే ఎరిపుకుదానా. ఎన్నైనా కూడా మంచిగా ఉండుర్రి, మంచిగా వేసుకుందాం. ఇప్పుడు
యాక్చువల్గా నేను తాగలేదు.
తాగలేమని నాకు తెలిసింది, ఎందుకంటే అక్కడ బీర్ అదే, కానీ ఫ్రెష్ బీర్ అది, అది రియల్ బీర్ తెలుసా.
అవును.
నేను అదే అనుకున్నా.
అక్క అది కాదు, నువ్వు ఇంట్రో చూడక్క ఒకసారి ఆమె యాక్టింగ్ ఏడు ఎట్లా నవ్వి నవ్వి తెస్తావు, ఏడుస్తుంది కానీ నిజంగా నేను ఎందుకు వచ్చి ఏడిపించినావు కదా నువ్వు.
నిజంగానే చెప్తున్నా గైస్, గుర్తుపెట్టుకోండి. Thank you so much support చేసిన ప్రతి ఒక్కరికి. మీ దృష్టిలో కూడా ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే చెప్పేవాడే గొప్పడు. సనా రా నైని వెళ్ళిపో అంటే ఈ వెళ్ళిపోయేటోళ్ళు తప్పు, కానీ చెప్పేటోళ్ళు తప్పు కాదు.
ఎవ్వరు ఎంతోమంది.
గుర్తు పెట్టుకోరు, మీ లైఫ్లలో కూడా ఇది గుర్తు పెట్టుకోరు. చెప్పు.
సో నేను స్టార్టింగ్ ఎండింగ్లో చెప్పిన అనమాట, వీళ్ళ మా బాండింగ్స్ ఫేక్ అని, అంటే నేను మళ్ళీ వచ్చినా మళ్ళీ ఫేక్ మళ్ళీ వెళ్ళిపోండి అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. సో అవన్నీ అవ్వవు, మధ్యలో గ్యాప్ వచ్చినా సరే మళ్ళీ తగ్గేదేలే అని చెప్పేసి ఉంటాము.
తమ్నేల్ మార్చలే, ఎర్రిపుకు దెంగేసినా కూడా తమ్నేల్ మార్చలే, గుర్తుపెట్టుకోరు. అక్కడే తెలిసి ఉండాలి.
థీమ్ యూట్యూబ్ది థీమ్.
తమ్నేల్ మార్చలేనంటే గల్లీ పోరీస్. తమ్నేల్ మార్చలే, ముగ్గురం అక్కడ ఉన్నాం చీరలు కట్టుకొని. ఎందుకు ప్రొఫైల్ అదే తమ్నేల్ తెలిసిపోతుంది కదా.
తమ్నైల్ పిక్ కాదు, ప్రొఫైల్ పిక్. ప్రొఫైల్ పిక్ అది.
గుర్తుపెట్టుకోరి. Love you all, thank you, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మార్నింగ్లో అయితే ఇట్లనే ఉంటాయి అన్ని ఏడుపు వీడియోలు అవుతున్నాయి. మీరు ఎప్పుడు నవ్వే వీడియోలు కొట్టరా అని ఎడుపు వీళ్ళతో ఒక బాధ ఉంటుంది గైస్, చెప్పాలా? దీంతో ఎక్కువ ఉంటే దీనికి నచ్చదు, దీనికి నచ్చదు. కానీ నాకు సనా కూడా చాలా ఇష్టం, ఇది కూడా ఇష్టం. అది చెప్తున్నాను ఇద్దరికి చెప్పిన ఇట్లా కథలు తెంగకూరు ప్లీజ్.
ఎండింగ్ ఇచ్చేయండి బాబు.
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Poris.
Subscribe.